అది హండ్రెడ్ పర్సెంట్ మహేష్ బాబు కెరీర్లో ఒక చెప్పుకోదగ్గ విషయం సార్ అది.
అవును.
ఆ, ఇప్పుడు మీరు కృష్ణ గారిని చూశారు, మహేష్ బాబు, రమేష్ బాబు ఆయన కూడా ముందు మీరే స్వయంగా పెద్ద సినిమాలు చేశారు రమేష్ బాబుతో.
అవును. అవును.
తర్వాత మహేష్ బాబు రావడం, తర్వాత సరే ఆఫ్ షూట్స్ సుధీర్ బాబు వాళ్ళు వచ్చారనుకోండి. బట్ నెక్స్ట్ జనరేషన్ గురించి మీరు కనుక ఆలోచించగలిగి, ఎలాగైతే మహేష్ బాబు చిన్నప్పుడే చూసినప్పుడే ఎస్ you will hit అని మీకు ఫీలింగ్ రా వచ్చినట్టుగా, ఇప్పుడు నెక్స్ట్ జ జనరేషన్లో మీకు ఎవరున్నారు సార్ పద్మాలయ నుంచి వచ్చే ఒక రైజ్ అయ్యే టైడ్?
రమేష్ బాబు కొడుకు జయకృష్ణ బాగా వెల్ ట్రైన్డ్.
అవునా? ఓకే.
ఈ సంవత్సరం సినిమా మొదలవుద్ది.
ఈ సంవత్సరం. Good sir. Okay. So అబ్బాయికి కూడా మీరు గొప్ప కెరీర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సార్?
డెఫినెట్గా is well trained. న్యూయార్క్లో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేశాడు. మామూలుగా ఫైట్స్ కానీ డ్యాన్సెస్ కానీ యాక్టింగ్ యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ చాలా హై వోల్టేజ్లో ఉన్నాడు.
అవునా?
We are expecting bright career.
అంటే నెక్స్ట్ మీకు రమేష్ బాబు గారి అబ్బాయి జయకృష్ణ కనిపిస్తున్నాడు లైమ్ లైట్లోకి వచ్చే మరొక టైడ్ పద్మాలయ నుంచి.
అవును.
ఏం సార్ పద్మాలయ గోసాన్.
కృష్ణ గారి పేరు వెంటనే పెడితే మనిషి అవుతాడు.
జై కృష్ణ. మీరు ఆ సెంటిమెంట్తోనే పెట్టారు అబ్బాయికి కృష్ణ అని రావాలని?
వాళ్ళ ఫాదర్ రమేష్ బాబు పెట్టుకున్నాడు.
అంటే ఫాదర్ పేరు పెట్టుకుంటారు కదా నార్మల్గా అట్లాగా. అంటే ఇప్పుడు జయకృష్ణ అనే అబ్బాయి ఇంకా ఈ ఏడాది ఇంట్రడ్యూస్ అవుతాడని చెప్తున్నారు. మహేష్ బాబు డాటర్ సితార్ ఉంది కదా, అమ్మాయి కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. అంటే మీకు అమ్మాయిని చూస్తే ప్రొడ్యూసర్ అవుతుందనా లేకపోతే what can be her career అనిపిస్తుంది సార్?
అమ్మాయి ఇష్టం, ఇది స్టిల్ యంగ్ కదా, ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్,
అవునండి,
twelve thirteen years age.
అవును.
She can choose. ఇవాళ children they can choose their career.
Yes, they can choose their field of interest.
వాళ్ళు ఏం చూస్ చేసుకున్నా వాడికి సపోర్ట్ చేయటం.
అదేలేండి. అంటే మహేష్ బాబు కూడా చాలా లిబరల్గా ఉండే పర్సన్ కదా, so you may not object రేపు తను ఏం చూస్ చేసుకున్నా he may welcome.
అట్లానే మహేష్ బాబు గౌతమ్ ఉన్నాడు. గౌతమ్ కూడా He may come within three four years తర్వాత. What he will choose we don't know.
But ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకో ఫీల్డ్లోకి వెళ్ళడం అన్నది జరుగుతుందా సార్?
అది చెప్పలేము.
ఎందుకంటే ఇప్పుడు ఇన్ జనరల్
ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, ప్రొడ్యూస్ చేస్తే సినిమా ఇండస్ట్రీకి వస్తామంటే రానన్నాడు. అంటూ కన్స్ట్రక్షన్ లైన్.
అవును, అదేలే.
ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ చేశాడు, లండన్ వెళ్ళి చదువుకున్నాడు.
ఏం చేసినా ఇందులోకి వస్తారని మాత్రం.
ఇండస్ట్రీకి రా వచ్చే ఉద్దేశం లేదన్నాడు. వచ్చినా ఏం చేస్తాడు, స్ట్రేట్ బిజినెస్కి వెళ్ళిపోయాడు.
అదేలే. ఇప్పుడు అక్కినేని వెంకట్ గారి అబ్బాయి ఆదిత్య కూడా అడిగితే నేను నాకొద్దు సినిమా ఇండస్ట్రీ అన్నాడంట.
అవును.
ఆయన ఏదో కెమికల్ ఇండస్ట్రీ గట్టి చూసుకుంటున్నాడు.
బట్ సినిమా వాళ్ళందరితో బాగా తిరుగుతాడు, అందరూ ఫ్రెండ్సే వాడికి.
ఓకే.
మామూలుగా అతను రామ్ గోపి కానీ, లేకపోతే మైత్రి నవీన్ కానీ, అనిల్ శంకర్ కానీ, వీళ్ళంతా,
అవునండి,
కళ్యాణ్ రామ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ అందరూ ఫ్రెండ్సే వాడికి ఇండస్ట్రీలో.
మీ అబ్బాయికి. అదేలేండి.
బట్ సినిమా మటుకు రానన్నారు, ప్రొడ్యూసింగ్ కానీ సినిమా లైన్.
కారణం ఏమిటి? ఇంట్రెస్ట్ లేకపోవడమేనా సార్?
నేను వాళ్ళు పడే బాధలు చూశాను కదా, వద్దన్నాడు.
సినిమా కష్టాలు,
ప్రొడ్యూసర్ల కష్టాలు.
ప్రొడ్యూసర్ల కష్టాలు, సినిమా కష్టాలు. అదేలేండి. ఇప్పుడు నార్మల్గా మీరు ఆ రోజుల్లో మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే విజయవాడే మనకు మెయిన్ హబ్.
అవును.
ఇన్ జనరల్గా ఏదైనా సినిమా రిలీజ్ అవగానే మన్నాడు సక్సెస్ మీట్కి విజయవాడ వెళ్ళిపోయేవారు.
అవును.
హైదరాబాద్ రావడం అన్నది ఎప్పుడో ఏనుగు రేగింపులు, ఈ విజయవాడ చెన్నై.
అవును. విజయవాడ, చెన్నై.
హైదరాబాద్తో ఏ రకంగానూ నాగేశ్వరరావు ఇప్పుడుకొచ్చి స్టూడియో కట్టినప్పటికీ, సారథి ఉన్నప్పటికీ ఎప్పుడో వచ్చి చుట్టపు చూపుగా వెళ్ళిపోవడమే తప్పితే సినిమా ఇండస్ట్రీ అన్నది హైదరాబాద్లో అంత గట్టిగా పాదుకోలేదండి. ఇప్పుడు బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇక్కడ ఇండస్ట్రీ, గ్లోబల్ సెంటర్ లాగా అయిపోయింది సినిమా హైదరాబాద్లో. అసలు రామోజీ ఫిల్మ్ సిటీ కానీ పద్మ, అసలు పద్మాలయ అన్నది కట్టాలి, పద్మాలయ స్టూడియో అన్నది ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్ మీకు ఆ రోజున? ఎందుకంటే nothing was there at the time
అదే మద్రాస్లో ఉండేది ఫిలిం ఇండస్ట్రీ.
టోటల్.
మేమే జనరల్గా బెజవాడలో స్టూడియో కడదామని అప్పుడు ప్లాన్ చేసాం ఫస్ట్లో,
బెజవాడలో.
seventy six seventy seven. Government కూడా మూడు నాలుగు సైట్స్ చూసాం.
కృష్ణా రివర్ రోడ్డునే పెట్టమని ఇరవై ఎకరాలు అలాట్ చేశారు
గవర్నమెంట్.
మహానాడు అని ఇప్పుడు మణిపాల్ హాస్పిటల్ ఉంది తెలుసా మీకు?
అవును.
మణిపాల్ హాస్పిటల్ ఎదురుగా రివర్కి కరకట్టక మధ్యలో. అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడున్న ఫ్యామిలీకి ఒకళ్ళకి ఉద్యోగం అన్నారు. స్టూవర్ట్పురం సెటిల్మెంట్ ఉంటుంది ఇక్కడ.
అవును.
అప్పుడే డిస్కషన్లో ఉండి చేద్దామని ఫైనలైజ్ చేద్దాం అనుకుంటుంటే వీళ్ళంతా హైదరాబాద్ నుంచి మద్రాస్ వచ్చి మేమంతా ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ఇవన్నీ సార్ది ఇక్కడ ఉంది, మళ్ళీ ఇటు అటు లాగితే డిస్టర్బ్ అయిపోద్ది అని కొంచెం మమ్మల్ని కన్విన్స్ చేసి అటు చేసి ఇటు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
ఎవరు కన్విన్స్ చేశారు మిమ్మల్ని?
అదే ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్దలంతా. ఇప్పుడు రామారావుకి ఎల్వి ప్రసాద్ గారికి అక్కడ వనస్థలిపురంలో సైట్ ఇచ్చారు స్టూడియోలు కడతానికి.
ఓకే.
అన్నపూర్ణ కట్టినాక ఇక్కడ
ఓ
వాళ్ళు అక్కడ కడదామంటే మళ్ళీ అంతా ఇటు సైడ్ ఉంటే అటు సైడు ఇక్కడ డిస్ట్రాక్ట్ అవుతుందని తర్వాత మమ్మల్ని అందరిని తీసుకొచ్చి హైదరాబాద్ ఇక్కడ తీసుకొచ్చి సెలెక్ట్ చేయమని సైట్స్ అన్ని సెలెక్ట్ చేసినాక ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ అని ఇక్కడ మద్రాస్ మా ఆఫీసులో పుట్టిందే ఫిలిం నగర్ హౌసింగ్ సొసైటీ.
ఓ
ఫిలిం నగర్ అనే నామకరణం
మీ ఆఫీస్లో జరిగింది. ఓకే.
సరే, ఇక హౌసింగ్ అంతా ఇక్కడికి వస్తున్నారు అనే ఉద్దేశంతో భవనం వెంకట్రావు వచ్చి మా ఆఫీసులో కూర్చొని ఆయన సీఎంగా ఉన్నాడు అప్పుడు అన్నయ్యని కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.